Hi friends, welcome to my channel. ఏపీలో రేషన్ కార్డులు ఉన్నవారికి ఏపీ ప్రభుత్వం ఒక కొత్త అప్డేట్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. అదేంటో నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే ఫస్ట్ టైం ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేసి షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో రేషన్ పంపిణీకి సంబంధించి ఈ నెల కూడా సరుకులు కష్టంగానే కనిపిస్తున్నాయి. బియ్యంతో పాటుగా కేవలం చక్కెరను మాత్రమే పంపిణీ చేయబోతున్నారు. కందిపప్పు, గోధుమ పిండిని కూడా పంపిణీ చేయాలని భావించినా ఇప్పటి వరకు గోడౌన్లు అయితే చేరడం లేదు. ఈ నెలలో దసరా, దీపావళి పండుగలు ఉండటం, బయట మార్కెట్లో నిత్యావసర ధరలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అందుకే ప్రభుత్వం కందిపప్పు, గోధుమ పిండి, నూనె కూడా రాయితీలో పంపిణీ చేయడమని కోరుతున్నారు. అయితే గతంలో రేషన్ సరుకుల్లో బియ్యం, గోధుమ పిండి, కందిపప్పు, పంచదార పంపిణీ చేసేవారు. ఆ తర్వాత కందిపప్పు ఆగిపోయింది. గోధుమ పిండి పంపిణీ అంతంత మాత్రంగానే ఉండడం కూడా జరిగింది. అయితే సెప్టెంబర్ నెలలో బియ్యం మాత్రమే ఇచ్చినారు కాబట్టి అక్టోబర్లో బియ్యం, పంచదార సరఫరా అయితే చేయనున్నారు. నిత్యావసర వస్తువులు రేట్లు కూడా పెరగడంతో సామాన్యులకు ఇది ఎంతో భారంగా అయితే మారింది. కందిపప్పు రకాన్ని బట్టి కిలో 180 రూపాయలకు పైగా ఉంది. అలాగే గోధుమ పిండి కేజీ 60 రూపాయలకు నడుస్తుంది. కాబట్టి అసలే పండుగలు కూడా ఉన్నాయి. కందిపప్పు, గోధుమ పిండి కూడా పంపిణీ చేస్తే బాగుంటుందని ఏపీ ప్రజలైతే ఎంతో ఆసక్తిగా కూడా ఎదురు చూడడం జరుగుతుంది. వాస్తవానికి సెప్టెంబర్ నుంచి కందిపప్పు, చక్కెరను పంపిణీ చేయాలని కూడా భావించడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం టెండర్లు కూడా పిలిపించింది. కానీ కొన్ని అనివార్య కారణాలతో ఆ రెండు సరుకులు పంపిణీ చేయలేదు. అక్టోబర్ నెలలోనైనా కందిపప్పు, చక్కెర, గోధుమ పిండి ఇస్తారని కూడా చెప్పడం జరిగింది. కానీ ఈ నెల కూడా బియ్యం, చక్కెరకే పరిమితం అవుతున్నట్లు తెలుస్తుంది. కాబట్టి అందుకే తమకు రాయితీపై కందిపప్పు, గోధుమ పిండితో పాటు వంట నూనెలు కూడా సరఫరా చేయాలని ప్రజలు కోరుతున్నారు. దీంతో పాటుగా గతంలో రేషన్లో బియ్యంతో పాటు కందిపప్పు, పంచదార, నూనె, చింతపండు వంటి 7 రకాల వస్తువులు పంపిణీ చేసేవారు. ఆ తర్వాత సరుకుల్లో కోతలు కూడా మొదలైనాయి. కాబట్టి ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ప్రభుత్వం అందిస్తున్న రేషన్లో ఏ సరుకు ఏ నెలలో అందుతుందో క్లారిటీ లేకుండా పోయిందని ప్రజలు ఎంతో నిరాశగా చెప్పుకోవచ్చున్నారు. వాస్తవానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పౌర సరఫరాల శాఖపై ఫోకస్ అయితే పెట్టడం జరిగింది. ఆ శాఖ బాధ్యతలన్నీ చూస్తున్న మంత్రి నాదెండ్ల మనోహర్ రేషన్ సరుకుల్లో నాణ్యత, తూకాల్లో తేడాలు, మరికొన్ని లోపాలు ఉన్నట్లు గుర్తించడం అయితే జరిగింది. అందుకే లోపాలను సరిచేసి ప్రజలకు సరుకులు అందిస్తామని కూడా గట్టిగా చెప్పారు. పండుగలు ఉన్న నెలలోనైనా తమకు సరుకులు ఇవ్వాలని రేషన్ కార్డులు ఉన్నవారైతే కోరడం జరుగుతుంది. కాబట్టి మార్కెట్లో మండుతున్న ధరలను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం తమకు రేషన్ దుకాణాల ద్వారా కందిపప్పు, గోధుమ పిండితో పాటు వంట నూనెలు కూడా రాయితీపై సరఫరా చేయాలని ప్రజలైతే విజ్ఞప్తి చేస్తున్నారు. మరి ఏపీ ప్రభుత్వం రేషన్ సరుకులపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో అందరం ఖచ్చితంగా వేచి చూడాలి.